సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రాగల 10 రోజుల దాకా మనకి ఎలాంటి వాతావరణ పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఇంతకాలంగా మనము ఋతుపవనాలన్నీ ఒక డ్రై ఫేస్ లేదా ఒక బలహీనమైన స్థితిలో మనం చూసాం. ఇక రానున్న రోజులు, రానున్న ఒక వారం పాటు చాలా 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 ముఖ్యమైనది. చాలా ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు అయితే 100% కనిపిస్తుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా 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 ముఖ్యమైనది. అలానే వచ్చేసి ఏమంటే కొన్ని ప్రాంతాల్లో అంటే రానున్న రోజుల్లో కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి తక్షణమే చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా చాలా కనిపిస్తుంది. అందరూ వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. ఎందుకంటే చాలా ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను. రాగల 10 రోజుల వరకు కూడా మీకు ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. కాబట్టి ఎవరు వీడియోని మధ్యలోనే స్కిప్ చేయకండి. Thanks అండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనిస్తే బంగాళాఖాతంలో వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి అల్పపీడన ప్రాంతం అనేది ఏర్పడుతుంది. అంటే విశాఖకి తూర్పు భాగంలో అలానే విశాఖకి కొంచెం ఆగ్నేయంగా ఈ ప్రాంతంలో మనకు ఒక అల్పపీడన ప్రాంతం అనేది ఏర్పడుతుంది. ఈ అల్పపీడన ప్రాంతం వచ్చేసి రాగల 24 గంటల్లో అల్పపీడనంగా మారి మనకేమవుతుందంటే మధ్య కోస్తాంధ్ర వైపుగా అడుగులు పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అంటే అల్పపీడనం బలహీనంగానే ఉంటుంది, కానీ కాస్తంత బలపడి మనకు మధ్య కోస్తాంధ్ర వైపుగా వస్తుంది. కొన్ని న్యూమరికల్ వెదర్ మోడల్స్ వచ్చేసి ఇది అల్పపీడనంగా కాదు, కాస్తంత బలపడి కాస్త వాయుగుండంగా మారే సూచనలు ఉన్నట్టుగా మనకు చూపిస్తున్నారు. కానీ మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి గమనిస్తే కాస్తంత మనకు అంటే ఒక బలమైన అల్పపీడనంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మధ్య భాగంలో ప్రవేశించే సూచనలు అనేవి బాగా కనిపిస్తుంది. అలా మధ్య భాగంలో ప్రవేశించి వెంటనే దక్షిణ telangana మీదుగా ఉత్తర కర్ణాటక అలానే మహారాష్ట్ర ప్రాంతంలోకి ఈ అల్పపీడనం అనేది వెళ్లే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాయలసీమ జిల్లాల్లో అలానే కోస్తాంధ్ర ప్రాంతము, తూర్పు telangana జిల్లాల్లో విస్తారంగా రాగల 5 రోజుల వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి ఉండే అవకాశాలు అయితే 100 to 100% అంటే డెఫినెట్ గా మనకు కనిపిస్తుంది. కాబట్టి ఒకసారి మనము అప్డేట్ లోకి వెళ్ళి ఎలా వాతావరణ పరిస్థితి మనకు మారే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి చూద్దామండి. ఇక్కడ మనము ఒకసారి గాలుల విశ్లేషణని మనం గమనిస్తే బంగాళాఖాతంలో ప్రస్తుతానికి ఒక అల్పపీడన ప్రాంతం అనేది విశాఖపట్నం ప్రాంతం దగ్గర కేంద్రీకృతమైంది.
దాని వలన ఏమవుతుందంటే ఉభయ కర్ణాటక అలానే వచ్చేసి మహారాష్ట్రల నుంచి మెల్లగా మనకు తేమగాలులు, అరేబియా సముద్రం నుంచి వస్తున్న తేమగాలులు మెల్లగా రాయలసీమ జిల్లాల్లోకి అలానే సౌత్ ఇంటీరియర్ కర్ణాటక అంటే బెంగళూరు ప్రాంతంలోకి ఇలా ప్రవేశిస్తూ బాగా విండ్ కన్వర్జెన్స్ అనేది అవుతుంది. ఇక్కడ చూసినామంటే ఒక గాలుల సంగమం అనేది ఏర్పడుతుంది. ఈ గాలుల సంగమంలో నుంచి గాలులు వచ్చేసి మెల్లగా అల్పపీడనంలోకి వెళ్తుంది. అలానే కాస్తంత గాలులు వచ్చేసి మెల్లగా మనకు విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో కూడా తేమగాలులు అనేవి విస్తరిస్తుంది. ఈ రోజు రాత్రి లేదా అర్ధరాత్రి సమయానికి ఈ యొక్క మొత్తం పీడన ప్రాంతం వచ్చేసి బలపడి మెల్లగా కోస్తాంధ్ర వైపుగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వర్షాల తీవ్రత, వర్షాల స్థాయి అంటే వర్షాల యొక్క విస్తీర్ణం అనేది బాగా పెరిగే సూచనలు మనకు కనిపిస్తున్నాయండి. ఇక్కడ మనం తీసుకుంటే మనకు ECMWF weather model వాళ్ళు అంటే యూరోప్లో ఉండే వెదర్ మోడల్ సంస్థ వాళ్ళు ఎక్కడెక్కడ వర్షాలు ఎక్కువ పడతాయి అన్న దాని గురించి బాగా క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు. ఇక్కడ మనం తీసుకుంటే కర్ణాటక ప్రాంతంలో అంటే బెంగళూరు కావచ్చు, లేకపోతే కర్ణాటక ప్రాంతం మొత్తం మీదుగా మనకు అత్యంత భారీ వర్షాలు ఉన్నట్టుగా మనకు చూపిస్తున్నారు. అంటే డార్క్ గ్రీన్ కలర్ లో ఉంది కాబట్టి ఈ ప్రాంతం అంతా అత్యంత భారీ వర్షాలుగా ఉంటుంది. అలానే ఆంధ్ర ప్రాంతం, telangana ప్రాంతం తీసుకుంటే మనకు అబోవ్ నార్మల్ రెయిన్ఫాల్ అంటే సాధారణం కంటే ఎక్కువగా ఉండే అవకాశాలు అప్ టు 16 జూన్ వరకు మనకు చూపిస్తున్నారు. కాబట్టి డెఫినెట్ గా 200% మనకేమవుతుందంటే విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే రాగల 5 రోజుల వ్యవధిలో ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దాంతోపాటుగా రాగల 24 గంటల వ్యవధిలో ఒక్కసారి మనం చూస్తే 24 అవర్స్ లోనే మనకు వర్షాలు అనేవి బాగా పుంజుకునే అవకాశాలు కనిపిస్తుంది. ఈ రోజు అర్ధరాత్రి, రేపు ఉదయానికి మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలుండే అవకాశాలు కనిపిస్తుంది. ఎన్టీఆర్, guntur, పల్నాడు, బాపట్ల, కృష్ణా, దాంతోపాటుగా ఏలూరు, అలానే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అలానే వచ్చేసేమంటే మనకు ప్రకాశం జిల్లాల్లో విస్తారంగా వర్షాలు. ఈ మధ్య కోస్తాంధ్రలో ఉన్న ప్రాంతాలు అంటే సెంట్రల్లో ఉండే భాగాలు అంటే vijayawada, ఏలూరు, ఉభయ గోదావరి జిల్లాల్లో మాత్రం రాగల 24 గంటల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి పొంచి ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దాంతో పాటుగా రాయలసీమ జిల్లాల్లో కూడా విస్తారంగా వర్షాలు ఈ రోజు అలానే రేపు కూడా మనకు కొనసాగే అవకాశాలు అయితే ఉంటుంది. ముఖ్యంగా కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో విస్తారంగా భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే రాగల 24 నుంచి 48 గంటల వరకు మనకు కనిపిస్తుంది. అలానే దక్షిణ telangana జిల్లాలు మహబూబ్ నగర్, సత్యసాయి, మహబూబ్ నగర్, నారాయణపేట, దాంతోపాటుగా మనకు సూర్యాపేట, దాంతోపాటుగా నల్గొండ, అలానే వచ్చేసేమంటే నాగర్ కర్నూలు, రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల్లో విస్తారంగా భారీ వర్షాలు. ఈవెన్ hyderabad లో కూడా మనకు రేపు వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తోంది. దాంతోపాటుగా మనకు warangal, హనుమకొండ, అలానే వచ్చేసి తూర్పు telangana జిల్లాలు అంటే మహబూబాబాద్ జిల్లా, దాంతోపాటుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటుగా ఖమ్మం జిల్లాల్లో విస్తారంగా భారీ వర్షాలు. ఉత్తర telangana జిల్లాల్లో మంచిర్యాల, దాంతోపాటుగా కొమరం భీం ఆసిఫాబాద్, సిద్దిపేట, సిరిసిల్ల, అలానే ఉత్తర telangana జిల్లాల్లోని పలు భాగాల్లో కూడా మనము భారీ వర్షాలు ఉండే అవకాశాలు రాగల 24 గంటల్లో అలానే 48 గంటల దాకా మనకు కనిపిస్తుంది. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు తీసుకుంటే నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలు పరిమితమయ్యే అవకాశాలు కనిపిస్తుంది. రాగల ఒక 3 రోజులలో ఒక్కరోజు మాత్రం మంచిగా వర్షాలు పడే అవకాశాలు అయితే తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో మనకు కనిపిస్తుందండి. సో ఓవరాల్ గా మనం తీసుకుంటే ప్యాటర్న్ అనేది బాగా మనకు రాయలసీమ అలానే మధ్య కోస్తాంధ్ర జిల్లాలకి బాగా అనుకూలంగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. రాగల 24 గంటలే కాదు, రాగల 5 రోజుల ప్యాటర్న్ తీసుకున్నా కానీ రాయలసీమ, మధ్య కోస్తాంధ్ర జిల్లాలకు మాత్రమే అనుకూలంగా ఉండే విధంగా మనకు వాతావరణ పరిస్థితులు కనిపిస్తున్నాయి. అలానే మనకు ECMWF weather model వాళ్ళు ఒక ట్రాక్ కూడా రిలీజ్ చేసినారు. ఏమంటే ఇక్కడ మనకు బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం వచ్చేసి కాస్తంత బలపడి ఒక బలహీనమైన వాయుగుండంగా మారి మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లోకి ఇలా ప్రవేశించి, ఇలా రాయలసీమ జిల్లాల్లోకి బలహీనపడుతూ బలహీనపడుతూ ప్రవేశించి ఆ తర్వాత అరేబియా సముద్రంలో మళ్ళా అల్పపీడనంగా మారి ఇలా పైకి వెళ్లే విధంగా చూపిస్తున్నారు. సో ట్రాక్ అనేది ఇలా ఈ ప్రాంతం నుంచి వైజాగ్ కిందగా వచ్చి ఇలా మధ్య కోస్తాంధ్ర అంటే కాకినాడ దగ్గరగా చేరి అలానే vijayawada మీదుగా మనకు కర్నూలు, దాంతోపాటుగా మహబూబ్ నగర్ జిల్లాల మీదుగా ఇలా మనకు పైకి వెళ్లే విధంగా చూపిస్తున్నారు. కాబట్టి విస్తారంగా మనకు ఋతుపవనాలు అనేవి రాయలసీమ జిల్లాల్లోకి ప్రవేశిస్తుంది. ఆ తర్వాత ఇలా తిరిగి మనకు ఉత్తర కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా విస్తారంగా వర్షాలు ఉంటుంది. తూర్పు telangana, దక్షిణ telangana జిల్లాల్లో కూడా విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు అయితే రాగల 5 రోజుల్లో కనిపిస్తుంది. ఏమంటే వెదర్ మోడల్ వాళ్ళు తక్కువ అంచనా వేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న మనకు కండిషన్స్ తీసుకుంటే డెఫినెట్ గా ఆంధ్రప్రదేశ్ మీదుగా ఉంది కాబట్టి, అలానే ఋతుపవనాలు కూడా ఆల్రెడీ మనకు ప్రవేశించింది కాబట్టి, ఆల్రెడీ మనకంతా ఋతుపవనాలు తెలుగు రాష్ట్రాల్లో ఉంది కాబట్టి వర్షాలు అనేవి వెదర్ మోడల్ అంచనాల కంటే ఎక్కువగా ఉండే సూచనలు అనేవి మనకు బాగా కనిపిస్తున్నాయి. అంటే the probability అంటే ఎంత శాతం మనకు ఉండే అవకాశాలు అంటే మోడల్స్ ఎస్టిమేషన్ కంటే ఇంకా కాస్త ఎక్కువ పడే విధంగా మనకు అనాలిసిస్ లో నాకు తేలుతుంది. సో కాబట్టి మీ అందరికీ ఏమంటే హెవీ రైన్ఫాల్ అలర్ట్స్ ఇస్తున్నాను. ఎక్కడ నేను వచ్చేసి లైట్ టు మోడరేట్ అని ఎక్కడ చెప్పట్లేదు. అన్ని చోట్లలో heavy or very heavy rainfall మాత్రమే నేను అప్డేట్స్ ఇస్తున్నాను. ఎందుకంటే జాగ్రత్తగా ఉండడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి అందరూ అర్థం చేసుకుంటారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. Thanks for watching this video అండి.